Friends, Bigg Boss season nine అనేది ఇంకా మనకి కొన్ని గంటలకు వచ్చేసింది. శనివారం అయిపోయింది అంటే ఇంకా ఆదివారం గ్రాండ్ ఫినాలేకి మనం గ్రాండ్గా సిద్ధమైపోవటమే. అయితే ఇప్పటికే మనం ఆల్మోస్ట్ ఎక్స్పెక్ట్ చేసాం. అంటే టాప్ ఫైవ్ పొజిషన్స్ ఎలా ఉన్నాయంటే, నిజం చెప్పాలంటే top three, top four positions చాలా సస్పెన్స్గా ఉన్నాయి. Top one fix, top two fix, winner runner fix. నాకు తెలిసి విన్నర్ రన్నర్కు సంబంధించిన ఈ ఈ జోడీ ఏదైతే ఉందో అది ఇప్పుడు సీజన్ నైన్కి కాదు, నాకు తెలిసి బిగ్ బాస్ సీజన్స్ ఉన్నంత వరకు గుర్తుండిపోద్ది. మీకు సీజన్ ఫోర్లో మోనల్, అభిజిత్, అలాగే అఖిల్ గుర్తున్నారు కదా, వాళ్ళ ముగ్గురు ట్రియో జోడీ ఇప్పటి వరకు ఎవ్వరు ఏ సీజన్లో రిపీట్ అవ్వాల. అంటే అభిజిత్ మోనల్ని ఇష్టపడటం, మోనల్ అఖిల్ని ఇష్టపడటము, అలా ఒక రకమైన ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎక్కడైనా చూసారా మళ్ళీ సీజన్ ఫోర్, సీజన్ ఫైవ్ కానీ సిక్స్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఎక్కడా చూడలేదు. అలాగే ఏ సీజన్లో అయినా విన్నర్ రన్నర్ ఫ్రెండ్స్ అవుతారు, లేదంటే ఎనిమీస్ అవుతారు, మహా కాదనుకుంటే న్యూట్రల్ పర్సన్స్ అవుతారు. ఇలా లవర్స్ అవ్వటం ఎక్కడైనా చూసారా మీరు? For the first time Kalyan and Tanuja. అది ఇది మనం చెప్తున్న మాట కాదు, ఇది ఈరోజు ప్రోమోలో కూడా అసలు ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ అన్నట్టే. ఏమన్నాడంటే కళ్యాణ్ ఒక్కటే మాట, కానీ కళ్యాణ్లో ఉన్న గొప్ప విషయం చెప్పమంటారా, మనం రియల్ లైఫ్ చూడండి, చాలా మందికి మనం హెల్ప్ చేస్తాం, మాట సహాయం చేస్తాం, ఆర్థిక సహాయం చేస్తాం, వేరే సహాయాలు ఏదైనా చేస్తాం. సహాయం తీసుకున్నప్పుడు అందరూ హ్యాపీగా వావ్ సూపర్ మీరు డూపర్ అంటారు. కానీ సహాయం తీరిపోయిన ఇచ్చిన తర్వాత, వాళ్ళకి ఆ అవసరం తీరిపోయిన తర్వాత ఎవరైనా మన మన దగ్గరకు వస్తారా? మన పేరు చెప్తారా? ఈరోజు నేను ఇక్కడ ఇలా ఉన్నాను, లేకపోతే ఈ సహాయం వాళ్ళ దగ్గర నుంచి పొందబట్టి నేను ఇలా బాగున్నానని చెప్తారా? కానీ కళ్యాణ్ మాత్రం తనకి ఎప్పుడైతే ఏదో ఒక చిన్న మోరల్ సపోర్ట్ ఇచ్చింది తనుజ, అంతే, తనేమి తన కప్పుని త్యాగం చేసేస్తానని ఏం చెప్పలా. తనుజ కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి కంటెస్టెంట్. ఎందుకనే చెప్తా వినండి. ఒక కంటెస్టెంట్ మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయినప్పుడు తను ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇది ప్రపంచం, ఇది ప్రపంచం కాదు అని ఒక చిన్న పిల్లోడికి ఎలా అయితే చెప్తుందో తనుజ, అలా పక్కన కూర్చోబెట్టుకుని చెప్పిన రోజులు మనం చూసాం, విన్నాం, ఆర్టికల్స్ పెట్టుకున్నాం. అయితే అత అటువంటి మంచి ఫ్రెండ్గా, లేకపోతే ఒక ఒక మంచి హెల్దీ బాండ్గా తనుజ చెప్పిన ఆ అద్భుతమైన మాటల్ని తన ప్రయోజనానికి వాడుకుని, ఆ సర్లే తనుజ వల్ల కాదు, నేను మార్చుకోవటం వల్ల నేను ఈ రోజు ఇంత స్థాయిలో ఉన్నానని తను అనుకోవచ్చు. కానీ చేసింది చిన్నదో పెద్దదో సహాయాన్ని జీవితాంతం గుర్తు పెట్టుకునేటట్టుగా మాట్లాడుతున్నాడు చూసారా కళ్యాణ్, చాలా గ్రేట్. అయితే ఆ గ్రేట్నెస్కే అందరం ఫిదా అయ్యాం. ఎందుకనంటే టాప్ వన్, టాప్ టూ అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న సఖ్యత నెక్స్ట్ లెవెల్. బయట ఫ్యాన్స్ మధ్య వార్ జరుగుతుంది, ఫ్యాన్ వార్ జరుగుతుంది, అది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, అది పట్టించుకోదు. అయితే నా దృష్టిలో కళ్యాణ్ ఎవరైతే తనుజ ఒక విషయాన్ని యాక్సెప్ట్ చేశాడు. తనుజ ఒక హెల్ప్‌ని యాక్సెప్ట్ చేసి దాన్ని గుర్తుపెట్టుకొని అన్ని కోట్లాది మంది చూస్తున్న నేషనల్ మీడియా టెలివిజన్‌లో ఓపెన్‌గా బయట పెట్టాడు. ఎంత గొప్పో. ఒక మామూలు మనిషి అంటే సెలబ్రిటీ కాదు, నార్మల్‌గా బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చిన అబ్బాయి, ఇరవై మూడేళ్ల అబ్బాయికి కూడా నువ్వు ఇలా ఉండు కళ్యాణ్, ఇలా ఉండకూడదు కళ్యాణ్ అని చెప్పటం కూడా తనుజ గొప్పతనమే. ఇద్దరికిద్దరు గొప్పతనమే. కానీ సహాయం చేసే మనసు ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకునే మనస్తత్వం మాత్రం అందరికీ ఉండదు. ఆ విషయంలో నాకెందుకో కొంచెం కళ్యాణ్ బెస్ట్, బెస్ట్ అనిపిస్తున్నాడు అనమాట. అయితే ఈ రోజు తను ఒకటే మాట అంది, ఏ కుటుంబంలో అయినా కళ్యాణ్ లాంటి ఒక అబ్బాయి ఉండాలి అనేసేసి పర్ఫెక్ట్గా చెప్పింది. అయితే ఆ, నాకేమనిపించిందంటే కళ్యాణ్ తనుజ గురించి చాలా గొప్పగా చెప్పాడు. కానీ ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ వీక్ నుంచి ఆల్మోస్ట్ చివరి వీక్ వరకు ఉండి, అంటే చివరి వీక్ వరకు కాదులేండి, ఆల్మోస్ట్ ఫిఫ్త్ వీక్ వరకు ఉండి తన ఆ సక్సెస్ని కూడా కొంతవరకు త్యాగం చేసిన శ్రీజ కూడా కళ్యాణ్ విజయాల్లో కీలక పాత్ర పోషించింది. ఇది ఎస్ అంటారా నో అంటారా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే తను ఎలిమినేట్ అవ్వచ్చు, మేబీ తనకి తన జీవితాంతరం కళ్యాణ్ అంటే సీజన్ మొత్తం కళ్యాణ్ పక్కన ఉండకపో ఉండొచ్చు. కానీ తన ఆ రోజు ఏద ఏ రోజైతే తనుజ తనుజకి తనకి పేరప్ చేసి పాపం తను సుమన్ శెట్టి వైపు వెళ్ళి తను కొంత కొంతవరకు గేమ్స్లో ఓడిపోయి తన గేమ్ని త్యాగం చేసిన ఒక గొప్ప మనిషి ఎవరు కళ్యాణ్ లైఫ్కి సంబంధించి అంటే అది శ్రీజ. ఓకే, అంటే అఫ్ కోర్స్ శ్రీజ మామూలుగా ఒక గేమర్, స్ట్రాటజీ, తన వాయిస్ అది పక్కన పెట్టేసాను. కానీ నేనేమంటున్నానంటే కళ్యాణ్ తనుజతో పాటు శ్రీజ పేరు కూడా చెప్పుకుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే నాకు నాకు ఈ బిగ్ బాస్ జర్నీలో చాలా ఇంపార్టెంట్ తనుజ, తర్వాత శ్రీజ, ప్రియా కూడా నాకు చాలా మంచి బూస్ట్ ఇచ్చారు అంటే సరిపోయి ఉండేది. బట్ ఎనీవేస్ తనుజ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టే. ఎలాగంటే నేను జీవితాంతరం గుర్తుపెట్టుకుంటాను, నాతో పాటు తనని తీసుకువెళ్తాను అని చెప్పేసి తను అంత మంచిగా యాక్సెప్ట్ చేసింది అంటే మామూలు విషయం కాదు. సరే, ఇక గ్రాండ్ ఫినాలే షూటింగ్ అప్డేట్స్ తెలుసుకుందాము. గ్రాండ్ ఫినాలే స్టార్ట్ అయిపోయింది. సాటర్డే సాటర్డేనే షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ప్లస్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్తా వినండి. కళ్యాణ్ తల మీద బ్లాక్ కట్టు ఉంది చూసారా, లోపల వైట్ కట్టు. అది తను నిజం చెప్పాలంటే దెబ్బ తగిలింది అనేసి తను సింపతి గెయిన్ చేసుకోవచ్చు. కానీ అది కూడా నచ్చక తను బ్లాక్ బ్యాండ్తో, అది ఇమాన్యుల్ అనమాట, బ్లాక్ బ్యాండ్తో కవర్ చేసేసాడంటే తను ఎంత ఆత్మాభిమానం కలిగిన వాడు, ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్ కలిగిన వాడో మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్లీ అది వైట్ బ్యాండ్, మీకు గుర్తుంటే థర్డ్ ప్రెమోలో అనుకుంటా ఒక స్కిట్ చేస్తారు. దానికి వైట్ కలర్ కట్టు ఉంటుంది కళ్యాణ్కి. నిన్న మనం చెప్పుకున్నాం కూడా, కళ్యాణ్కి ఇలా ఇలా పలానా పలానా దెబ్బ తగిలింది అనేసి. సో అది కూడా కనిపించనివ్వకుండా చాలా స్టైలిష్గా బ్యాండ్ కట్టేసి ఏ మాత్రం సింపతి లేకుండా ఆడుతున్నాడు చూసారా, గ్రేట్. నాకైతే ఏమనిపిస్తుందంటే ఈ మన అగ్ని పరీక్ష నుంచి వచ్చిన కళ్యాణ్ కానీ డెమాన్ కానీ బా ఎంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా నిజంగా వాళ్ళిద్దరు పాపం ఒక్కసారి కూడా ఆ ఆ సింపతి కార్డ్ ప్లే చేయలేదు ఫ్రెండ్స్. నిజంగా ఒక్కళ్ళు మించి ఒక్కళ్ళని అనిపించింది. సీజన్ సెవెన్లో గుర్తుందా యావరు నాకు డబ్బు లేదు, నాకు డబ్బు లేదు, నాకు డబ్బు లేదు, తినడానికి లేదు అంటే అఫ్కోర్స్ తన తను చెప్పిన వర్షన్ కరెక్టే, కానీ అంతకన్నా పేదరికంలో ఉంటూ తండ్రికి క్యాన్సర్ వచ్చినప్పటికీ కూడా అసలు ఆ మాట చెప్పకుండా హెల్త్ ప్రాబ్లమ్ సార్ అని వదిలేశాడు డెమాన్. తన ఆర్థిక పరిస్థితి కానీ తన లైఫ్ స్టైల్ కానీ అసలు ఇంకా కళ్యాణ్ అయితే చెప్పనాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న గ్రామం, చిన్న గ్రామంలో చిన్న ఇల్లు, ఒక చిన్న వ్యాపారం, బడ్డీ కొట్టుట, కిరాణా కొట్టని టైపు అయినా కూడా ఎక్కడ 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 సింపతి కార్డ్ ప్లే చేయలేదు. ఇది నిజమైన గెలుపంటే. కప్పు ఎవరైనా కొట్టనివ్వండి, డబ్బులు ఎవరైనా <laughs> తీసుకొనివ్వండి, కానీ నిజం చెప్పాలి అంటే ఇదే రియల్ లైఫ్ అంటే. ఎక్కడా కూడా సింపతి లేకుండా కొంతమంది గేమ్ ఆడతారు చూసారా, అక్కడేనండి జనాలు చాలా ఇష్టపడతారు, మనల్ని మనలా ఇష్టపడతారు. ఇక్కడ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కళ్యాణ్కి చాలా గొప్ప ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఇది మామూలు తన గేమ్ షో కాదు, ఇది తన వ్యక్తిత్వం, ఇది తన మనస్తత్వం, ఇది తన అభివృద్ధి, ఏదైనా చెప్పుకోవచ్చు ఇంకా. సో అదనమాట సంగతి. మొత్తానికైతే మాత్రం ఫినాలే షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవాళ కేవలం ఇద్దరిని మాత్రమే ఎలిమినేట్ చేస్తారు, టాప్ ఫైవ్, టాప్ ఫోర్. Last time ముగ్గురిని చేశారు, బట్ ఈసారి ఇద్దరిని చేస్తారంట. రేపు అంటే సండే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ జరుగుతూ ఉంటుంది, మనకి ఎడిట్ అయ్యి లైవ్కి వస్తుంటుంది అనమాట. అది జరిగిన విషయం. రేపటితో సీజన్ పూర్తి అయిపోయినట్టే. కానీ చాలా అప్డేట్స్ ఉంటాయి, అస్సలు మా ఛానల్ మిస్ అవ్వద్దు. Like, share and subscribe.